Hello hi friends, welcome to my YouTube channel Autojohnny one two three. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటి వెళ్ళిపోయాం కాబట్టి వీడియో చేయలేకపోయినా, ఎందుకంటే కొంచెం వీడియోస్ తీయడం వల్ల మిస్ అయినా, చేయలేకపోయినా, సారీ. సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇలాగే కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీరు ఎంత మోటివేషన్ చేస్తే నేను అంత ముందుకు వెళ్ళగలుగుతా. ఎందుకంటే ఎవరెవరినో సపోర్ట్ చేస్తున్నాం మన ఇప్పుడు ఉన్నవాడు ఉన్నవానికే సపోర్ట్ చేస్తే లేని వానికి ఎవరు సపోర్ట్ చేయాలి?
సత్య, నువ్వు నవ్వుతే చాలా బాగుంటావే. ఏది ఒక్కసారి నవ్వు.
ఎందుకంటే చిన్న మనం ఇప్పుడు చిన్న యూట్యూబ్ ఛానల్ మనది, అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాం బయటికి కాబట్టి చిన్న యూట్యూబ్ ఛానల్. కానీ అతి తొందరలోనే నాకు తొందరగా సబ్స్క్రైబర్స్ పెరగడం చాలా ఆనందంగా ఉంది. అలాగే నా సబ్స్క్రైబర్ అందరికీ వెరీ వెరీ thanks. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు ఎవరున్నా సబ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరని నా ఆటో జానీ టీంను. ఎందుకంటే ఈరోజు టీం లేకపోయింది, కొంచెం వాళ్ళు బయట పనులు వెళ్ళిన టీం అంతా, నేను వీడియో చేయాల్సి వస్తుంది. ఇంకా కూడా టైం లేకపోతే మళ్ళీ థౌజండ్ సబ్స్క్రైబ్ చేయలేం కాబట్టి నాకు కూడా కొంచెం గిల్టీ ఫీలింగ్ వస్తుంది.
నరకం అంటే ఏం తెలుసా? లోపలంతా బాధ పెట్టుకొని బయటికి ఎవరైనా how are you అంటే ఫైన్ అని చెప్తాం, అది నరకం. మన బాధలన్నీ తన్నుకొస్తుంటే, చెప్పబుద్ధి అవుతుంటే, లోపల నుంచి ఏడుపు వస్తుంటే, మన లైఫ్ ఇంత గలీజ్ ఉంది ఏందని మన.
వారం రోజులు ఉంది, ఇంచుమించు వారం అయిపోతుంది మన సబ్స్క్రైబ్ అయిపోయి. ఇప్పుడు వన్ పాయింట్ ట్వెల్వ్ కేఎం అయింది. ఇప్పుడు వన్ పాయింట్ ట్వెల్వ్ కే ఉంది ప్రస్తుతానికి, పెరిగింది. నా డైలీ ఎంత లేదన్నా ఒక ట్వంటీ మెంబర్స్ కంపల్సరీ సబ్స్క్రైబ్ అవుతారు, ట్వంటీ టెన్ ఎంత ఒక అవుతారు. ఇలాగే సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీరు సపో మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకెళ్ళ వెళ్ళగలుగుతా. ఇలాంటి ఎందుకంటే అసలు మాటలు రావట్లేదండి. తొందరగా చాలా తొందరగా ఒక ఫైవ్ మంత్స్లో సబ్స్క్రైబర్
ఇంతమంది అభిమానం దక్కడానికి అతని దగ్గర ఏముంది సార్? డబ్బు లేదు, ఆస్తి లేదు, అధికారం లేదు. అతని ఆయుధమేమిటో.
దాటిపోయారు. అంటే స్వచ్ఛందంగా కష్టంగా చాలా కష్టంగా వచ్చిన సబ్స్క్రైబర్, కష్టపడు కష్టపడుతున్నా. మీరు ఇలాగ చేస్తే నెక్స్ట్ ఇంకోటి మంచి వీడియో స్టార్ట్ చేయబోతున్నాం, అంతా ప్లానింగ్ నడుస్తుంది. ఒకవేళ తొందరగా కంప్లీట్ అయ్యారనుకో ఆ వీడియో కూడా చేస్తా, మేము ముందుకు తీసుకొస్తా. మీ మోటివేషనే నాకు విజయదశమి. మీరు ఎంత మోటివేషన్ చేస్తే నేను అంత ముందుకు వెళ్ళగలుగుతా. మీరు ప్లీజ్ సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. మీ మా టీం అందరి తరఫున కూడా, టీం లేనందుకు నాకు కూడా బాధ లేదు. టీం అందరి తరఫున నేను కూడా సబ్స్క్రైబ్ అందరినీ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు కావాలి ఎప్పటికి ఇలాగే అందరు సపోర్ట్ చేయండి నాకు. ఎందుకంటే నేను చాలా స్టార్ట్ చేసిన అంటే ఇంకా నాకు హోప్తో స్టార్ట్ చేసిన. నేను ఎట్లా అంటే ఆ హోప్కు తగ్గట్ల నాకు రెస్పాన్స్ వస్తుంది. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. సిటీలో ఉంటారు మధు, మళ్ళీ విజయ్, చాలామంది ఉన్నారు సపోర్ట్ ఫ్రెండ్స్. వెనుక మా టీం, మా ఆటోజాన్ టీం అందరూ ప్రతి ఒక్కరు ఫోన్ చేయగానే వచ్చేస్తారు. ఏమన్నా చేద్దామా అని అంటే చేద్దామా, ఎందుకు చేద్దామన్నా, దాని ఏముంది, నడు వెళ్దామా ఇప్పుడు అని అంటారు. అట్లాంటి టీం ఉంది మనకి. ఎందుకంటే మనం అలాంటి టీంను మనము ఇది చేసుకోవాలి. వాళ్ళు మనం వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఏం చేయాలో అది మనం, అది మన ప్రేమ. నేను మీకు కూడా చెప్పాలి, నా సబ్స్క్రైబర్స్ కాబట్టి చెప్పే బాధ్యత నేను చెప్తున్నా. ఇంకా కొంచెం నాకు మోటివేషన్ చేయగలరని, కొంచెం మనకు అకౌంట్ ఎలిజిబుల్ కావడానికి, మానిటైజేషన్ కావడానికి వాచ్ టైం తక్కువ ఉంది. వీడియోస్ కొంచెం అందరూ చూడండి, టోటల్గా వీడియో చూడండి. కొంచెం కంటెంట్, ఇంకొంచెం కంటెంట్ నేను ఇవ్వగలుగుతా. మీరు కొంచెం వీడియో తీసి చూసి మోటివేషన్ చేస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోతారు. కామెంట్ చేయండి, ఏమైనా తప్పు ఉంటే దాన్ని సరి చేసుకుంటాను నేను కంపల్సరీ. మీ కామెంటే నేను సరి చేసుకోగలుగుతాను.
తప్పటడుగులు వేసిన తల్లిగా విసిరేసిన ఈ దారి తప్పిన తల్లిని వదిలేయకు.
మీరు కామెంట్ పెట్టండి నాకు తెలియదు కదా, నేను ఏమన్నా తప్పు మిస్టేక్ అవుతుందా ఏమవుతుంది, నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది మీరు కామెంట్ చేస్తే. మీరు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ దాన్ని తీసుకోగలుగుతా. ఎందుకంటే నేనేమో తప్పు చేస్తున్నా, దాన్ని సరి చేయాలి అనే ఒక థీమ్ నేను తీసుకుంటా. ప్లీజ్ నాకు ఒక రెండు మూడు ఇంచుమించు మొత్తం దాంట్లో ఒక పది పదిహేను వీడియోలు ఇరవై వీడియోల వరకు చాలా పీక్స్లో వెళ్ళిపోయినాయి. To twenty four K, seventeen K, sixteen five K ఇట్లా చాలా వెళ్ళిపోయినాయి. కొన్ని వీడియోలు మాత్రమే కొంచెం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలా వెళ్ళినాయి. కానీ నేను దానికి కూడా నేను ఏమంటారు తీసుకుంటున్నా. ఎందుకు తెలుసా, మనం మనం చేసే వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతున్నది, వెళ్తున్నది బయటికి, అంతా చూస్తున్నారు ఇంత ఛానల్ను అని చెప్పి అనుకుంటున్నా. దానివల్ల కూడా నేను చాలా తీసుకోగలుగుతా, తీసుకుంటా.
మీకు కూడా నేను ఎందుకంటే నేను వీడియో చేయలేను ఎన్ని రోజులు, నాకు మస్తు ఇది ఉంది. మీరు కూడా నేను ఏమంటున్నా కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ నా ఎదుగుదల. ఎందుకంటే చాలామంది ఎగతాళి చేసే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. కానీ అదేదో నిరూపించుకొని చూపెట్టాలనే నా కోరిక. చాలామంది అంటే ఏముంది ఫ్రెండ్స్, వాయిస్ దేవుడిచ్చింది ఉన్నది, నా వాయిస్ ఏమి నేను సొంతంగా కనిపెట్టుకోలేను కదా, ఆ వాయిస్ దేవుడి. కొంతమంది కామెంట్ చేస్తారు, కామెంట్ చేయడం వల్ల మనకేం కాదు, వాడు ఎంత కామెంట్ చేస్తే నేను అంత ఎదుగుతున్నాను, నా లోపల నేను ఫిక్స్ అయి ఉంటా, అంత కసి పెరుగుతుంది. అవతల నాకు ఎంత కామెంట్ చేస్తే నేను అంత కసితోటి పని చేస్తాను.
రేయ్, నా మీద గెలవాలనే నీ తాపత్రయం నాకు చాలా బాగా నచ్చిందిరా. కానీ ఓడిపోవడం నాకు అలవాట్లేదు.
ఇది మాత్రం కంపల్సరీ, ఏదేమైనా సరే కానీ యూట్యూబ్ ఛానల్ వద్ద నాకు ఒక ఏమంటారు, నా డ్రీమ్ నా డ్రీమ్ అది నేను చెయ్యాలి, నేను ముందుకు వెళ్ళాలి, నేను కూడా ఒక స్థాయిలో ఉండాలని నాకు ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ కంపల్సరీ నేను నెరవేర్చుకుంటా, నాతోటి అవుతుంది. నేను కూడా ఏమంటున్నా, మీ సపోర్ట్, మీ సబ్స్క్రైబర్ సపోర్ట్ ఉంటే నేను ఎప్పటికున్నా నా డ్రీమ్ నేను రీచ్ అవ్వగలుగుతా అని చెప్పి నా రూపు ఉంది. మీ నిజం చెప్తున్నా, నాకు కొంతమంది మాత్రం చాలా అంటే ఉన్నాయిలే ఫ్రెండ్స్, బాధపడ్డే రోజులు ఉన్నాయి, బాధపడే పెట్టేవి ఉన్నాయి. దాన్ని మనం ఏంటంటే మనం లైట్ తీసుకుంటాం, మనం ఎదుగుతున్నాం, అరే అవతలోడు మనం ఎదుగుతున్నాం అని చెప్పి అవతలోడికి మస్తు ఉంటుంది, లైట్ తీసుకోవాలి దానికి మనం, అంతేనా? మన మన సబ్స్క్రైబర్స్ ఉండగా మనకేంటి ఇంత ఇదనితో వీడియో చాలా ఉంది కానీ టీమ్ ఇక అట్లు రావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడు. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు. చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది.
చేయండి. ఈ సబ్ మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి. నేను ఈ వీడియో చేస్తున్నా, మీ సపోర్ట్ వస్తుందని వీడియో చేస్తున్నా. నాకు కొంచెం లేట్ అయింది వీడియో చేయకపోవడం, కొన్ని వీడియోస్ ఉంటే పోస్ట్ చేసేది కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇప్పుడు వీడియోస్ అయిపోయినాయి, చేస్తున్నా. నెక్స్ట్ ఇంకో వీడియో రెడీ ఉంది, కానీ కొంచెం టైం పడుతుంది అది వీడియో తీయడానికి. టైం అంటే కూడా దగ్గరలోనే ఉంది, దూరం ఏం లేదు. కొంచెం చూడండి, ఎందుకంటే నాకు కొంతమంది నేను ఇప్పుడే చెప్పినా కదా, చాలామంది కొంచెం నెగ్లెక్ట్గా మాట్లాడతారు. ఎందుకంటే ఈ ఇదేంది అదేంది అని. దానికి మనం వాడు ఆడనే ఉంటాడు, మనం ఎదిగే ఎదిగి మరీ చూపిస్తా, నేను కంపల్సరీ ఎదిగి మరీ చూపిస్తా. నాకు చాలామంది సపోర్ట్ ఉన్నారు, సిటీలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఈడ లోకల్లో కూడా ఉన్నారు. లోకల్లో నా టీం ఉంది, నాకు సపోర్ట్ చేసి నా ఫ్రెండ్స్ ఉన్నారు లోకల్లో కూడా.
ఫస్ట్ ఇద్దరు మా వాళ్ళిద్దరు మాత్రం మస్తు మోటివేషన్ చేసిర్రు నాకు. ఏ చెయ్యి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, నీకేం కాదు, ధైర్యం ఉంది, నువ్వు స్టార్ట్ చేయి, పెట్టుబడి ఎట్లనైనా అవుతుంది అనే మోటివేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నేను కూడా ఏంటంటే సరే దానికి మనం ఎవరో అన్నారని చెప్పి మనం బాధపడం, వాళ్ళు అంటూ ఉంటారు, మనం పోతూ ఉండాలి. నిజంగా మీరు కూడా లైఫ్లో ఎవరో ఏమనుకుంటారు అని ఏదో చేయకుండా సాధించకుండా వాడు అంటున్నాను చెప్పుడేది. అంతెందుకు రీసెంట్గా పల్లవి ప్రశాంత్ని తీసుకుందాం, మట్టి బుక్కిండని చెప్పి చాలామంది ట్రోల్ చేయడం, నెగ్లెక్ట్ చేయడం అది ఇది అని చెప్పి సింపత్తో వాడుకున్నాడు వెళ్ళిండు అని చెప్పినాం కదా. ఆయన ఇప్పుడు ఏడున్నాడు? మనం ఎంత అనుకున్నామో ఆయన అంత ఎదిగిండు. అంటే మన ఏడిపే అతను ఎదుగుదల, మనం ఎంత ఏడుస్తున్నామో అతను అంత ఎదుగుతున్నాడు అని చెప్పి ఆయన ఒక లక్ష్యం పెట్టుకున్నాడు కాబట్టి. కానీ నువ్వు ఒక మాట అన్నావు అని చెప్పి ఆయన నెగ్లెక్ట్ కాలేడు, ఆయన ఫీల్ కాలేడు. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకెళ్ళిండు. ప్రతిదీ కూడా అంతే. ఒక రాజు యుద్ధాన్ని గెలవాలంటే సైనికులు కావాలి. సైనికులు లేనిది రాజు ఒక్కడో యుద్ధాన్ని గెలవాలంటే గెలవగలుగుతాడా? గెలవలేడు. అందుకే మనం సపోర్టు మనకు కంపల్సరీ, మీ సపోర్ట్ నాకు కావాలి కాబట్టి నేను ఇంత ఇది చేస్తున్నా. మనము ఫ్రెండ్స్ ఎవ్వరు ఏమన్నా అనుకున్నాను, మీ గోల్ ఏది ఉంటే అది. నీకు ఇదే అని కాదు, యూట్యూబ్ అనే కాదు, నీ లైఫ్లో నువ్వు ఏది నీ మనసులో ఏది చేయాలనిపిస్తుంది. పేరెంట్స్ కూడా అంటారు ఇది చెయ్యు అది చెయ్యు అంటే వాళ్ళకి నచ్చింది చేస్తే నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. సరే వాళ్ళు ఇప్పుడు మనం కన్నారు చేసారు కాబట్టి వాళ్ళకి నచ్చింది చేస్తే నీకు సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉంటుంది చెప్పు. వాళ్ళకి నచ్చింది చేస్తే మనకు సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఎప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ అంటే మన సొంతది మనం ఏమ ఏమనుకుంటున్నాం అది ముందుకు వెళ్తేనే మనకు సాటిస్ఫాక్షన్. వాళ్ళు చెప్పింది వింటాం, వినమని మళ్ళీ కాదు, వాళ్ళు మనల్ని పెంచారు పెద్ద చేసారు కాబట్టి వింటాం. కానీ మన గోలు ఇప్పుడు మన గోలు వాళ్ళ గోలు పెట్టుకొని చేస్తే మనకు అక్కడ ఏముంటుంది చెప్పు. ఏమో మా డాడీ ఏందిరా ఇంత చేసి కూడా నాకు మళ్ళా ఆయన రూట్లోనే అంటే నాకు నచ్చింది చేయనీయకొచ్చిండు అని చెప్పి నీలో గిల్టీ ఫీలింగ్ ఎప్పటి వరకు ఉంటుంది? నీకు చిన్నగా ఉన్నప్పుడు నువ్వు స్టార్ట్ అయితే పెద్ద అయ్యేంత వరకు అదే ఉంటుంది, అవునా కదా? కానీ మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోవడం వల్ల నేనేం చేస్తున్నానో ఏం తప్పు ఏమి చేస్తున్నానో తెలియట్లేదు. లైక్ లైక్ కొట్టండి, అలాగే షేర్ కూడా చేయండి. కొంతమంది లైక్ కొడతలే, షేర్ చేస్తలే, కొంచెం ప్లీజ్ సపోర్ట్. అలాంటి చిన్న యూట్యూబర్ను మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఒక ముందుకు వెళ్ళగలుగుతా. చాలామంది ఇది ఉంటారు. ఎప్పుడైనా నీ లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నడవాలి అంతే, ఇక వేరే ఏ లేదు లేదు. ఎవరిని పట్టుకోవచ్చు, వెనక కుక్కలు ఎంతో మరుగుతాయి, వాటిని పట్టించుకుంటే వేస్ట్. మనం ముందుకు సాగుతూ ఉండాలి.
నేను చెప్పేది అది. కొంచెం లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ అందరి ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. మన లోకల్ మన లోకల్ వాడు మర్పల్లి మనవాడు మన పిల్లోడు అని చెప్పి కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియో చేయడం కారణం ఎందుకంటే నాకు ఒక ఆయన రీసెంట్గా మొన్ననే అన్నాడు కాబట్టి నేను దాన్ని బట్టి వీడియో చేస్తున్నా. సరే వా ఇప్పుడు ఆయన అంటే సరే మనం ఏం చిన్నగా లేము, ఏం పెద్దగా లేము, మనకు దేవుడు ఇచ్చిన వాయిస్ ఉన్నది, మనం సొంతంగా పెట్టలేము కదా వాయిస్ను. ఇలాంటి కించపరచడం అవసరం లేదు కదా. అందుకే చెప్తున్నా, వాడు ఎట్లున్నాడు, కుంటోడు గుడ్డోడు గూనోడు అని కాదు, నీకు ఏది నచ్చితే చేయి, వా ఏది నచ్చితే అది నీ లైఫ్ గోల్ నీది, ఏందో కాదు, ఎవడో ఏమంటున్నాను కాదు, నీ గోలు నీదే. ఎవరి గురించి బాధపడద్దు, ఎవరి గురించి ఫీల్ కావద్దు. ఇది నేను చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్. ఇంకా రేపు ఇంకో వీడియో చేస్తా, అది కూడా నేను కొంచెం మీకు అది కూడా పెడతా. ఈ వీడియో కొంచెం కామెంట్ చేయండి, నేను ఏమన్నా ఈ వీడియోలలో తప్పు ఉంటే నాకు చెప్పండి, ఓకేనా? నేను వీడియో చేస్తున్నా, కొంచెం ప్లీజ్ సపోర్ట్, మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి ఫ్రెండ్స్ నాకు. మీ సపోర్ట్ లేకపోతే నేను కష్టం. ఎందుకంటే మీరు కొంచెం మీరు చెప్పి మోటివేషన్ చేసి సబ్స్క్రైబ్ చేపిస్తే కంపల్సరీ మనకు స్వచ్ఛందంగా సబ్స్క్రైబర్స్ కావాలి, మన చేసే కంటెంట్ను బట్టి మనకు కావాలి. అది ఏదైనా మనము చేసే విధానాన్ని నేను చేస్తున్నా, నేను ప్రయత్నిస్తున్నా, మ్యాక్సిమం ప్రయత్నిస్తా. Next Bigg Boss eight start అవుతుంది కదా, అలాగే నేను మా నా టీంను పెట్టి నేను కూడా ఒక చిన్నగా కామెడీ టైపు ఏదో సంథింగ్ అదానంతా కాకపోయినా ఏదో ఒక ఇది ఇట్లా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. నా టీం కూడా రెడీ చేసిన, స్కిప్ కూడా స్కిట్ కూడా రెడీ చేసిన. కానీ కొంచెం మీరు సపోర్ట్ చేసారనుకో నేను దాన్ని స్టార్ట్ చేస్తా. ఇక్కడ కాదు, ఇక్కడనే మన దగ్గరనే, ఊరి దగ్గరనే ఉంది, ఇక్కడనే స్టార్ట్ చేస్తా, దూరం ఏం లేదు. మీరంతా కొంచెం సపోర్ట్ చేయండి. చాలా మీ సపోర్ట్ నాకు ఎంత కావాలంటే చాలా మీ సపోర్ట్ కావాలి. కొంచెం వాచ్ టైం తక్కువ ఉంది మనది, వాచ్ టైం పెరగగానే మన అకౌంట్ ఎలిజిబుల్ అవుతుంది, మన అకౌంట్ మోనిటేషన్ అవుతుంది. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like, share, subscribe compulsory support చేయండి. Okay okay bye.